స్టేషన్ మాస్టారు కొంచెం జాలివేసి పట్నం బండి ఇంకొక పావుగంటలో వస్తుందని ధైర్యం చెప్పాడు. కొంచెం ఇంచుమించులో ఆయన చెప్పినట్టుగానే రైలొచ్చింది. ఆగి ఆగడంతో ఎదురుగుండా ఉన్న పెట్టెలోకి నా సామాను నెత్తిన పెట్టుకుని ఎక్కబోయాను. ఒక మెట్టు ఎక్కి రెండవ మెట్టు మీద కాలు వెయ్యబోతూ ఉంటే వెనుక నుంచి ఎవరో తోశారు. ఆ అదురుకు నా నెత్తిమీద ఉన్న సామాను నా వెనుక ఉన్నవాడి నెత్తిమీద పడి అక్కడైనా ఆగకుండా కింద ఎవళ్ల కాళ్లమీదో ధబీమని పడ్డది. నేను సామాను కోసం వెనక్కి తిరిగి చూశాను. ఆ పళంగా చెయ్యి జారి నా వెనుకవాడి మీద నేను, నా వెనుకవాడు నా సహితంగా వాడి వెనుక వాళ్ల మీద విరుచుకుపడ్డాం. మేము కింద పడ్డామని జాలి పడడానికి బదులు మమ్మల్ని తిట్టడం మొదలుపెట్టారు. కొందరు మా మీద నుంచి నడిచిపోయి రైలెక్కారు. నేను లేచి నిమ్మళంగా సామాను సర్దుకొని ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినాయో సావకాశంగా రైలెక్కిన తరువాత చూసుకోవచ్చునని ముందు రైలెక్కాను. రైలెక్కి సామాను పైన పెట్టుకుంటున్నాను. హఠాత్తుగా రైలు కదిలింది. నా వెనుక బల్ల మీద కూర్చున్న ఆడమనిషి ఒళ్ళో పడ్డాను. ఆవిడ నాలుగు ఆశీర్వచనములతోటి ముందుకు గెంటింది. నా ఎదురు బల్ల మీద సుఖంగా చుట్ట కాల్చుకుంటూ ఆరమేడుపు కన్నులతో ఆనందపరవశుడై ఉన్న కాపు మీద పడ్డాను. ఆ చుట్ట నా బుగ్గకు తగిలి చురుక్కుమన్నది. నేను మొర్రో అన్నాను. ఆనంద సమాధిలో నుంచి కొంచెం మెలకువ తెచ్చుకొని అతను ఆనందం ఇంత బరువెక్కిందేమో అని చూశాడు కాబోలు. కెవ్వుమని కేకవేసి ఏ పామో మీద పడితే తోసేసినట్టు నన్ను తోసివేశాడు. ఎదుట ఉన్న చంటి పిల్లపైన పడబోయి ఆ పిల్ల నలిగిపోతుందేమోనన్న భయంతో ఎలాగో తప్పించుకొని తల్లి మీద పడ్డాను. మళ్ళీ ఆవిడ తోసేయపోతుంటే గట్టిగా ఆవిడ మెడ పట్టుకున్నాను. రైలులో వాళ్లంతా కడుపు చెక్కలయ్యేటట్టు నవ్వటం ఆరంభించారు. ఆ అమ్మాయి పెనిమిటి పక్కనే ఉన్నాడు. ఉగ్రుడై లేచి నన్ను తన భార్యని ఎవళ్లకి వాళ్లని ప్రత్యేకంగా విడదీసి నన్ను తిట్టడం మొదలుపెట్టాడు. నా తప్పేమీ లేదని, అతని భార్య అన్న సంగతి నాకు తెలీదని, ఇంకెప్పుడూ చేయనని గజగజా వణుకుతూ చేతులు జోడించి క్షమాపణ చెప్పాను. తక్కిన వాళ్లంతా కూడా నన్ను చూచి జాలిపడి నేను కౌగిలించుకున్న అమ్మాయి భర్తను మందలించి నా తప్పేమీ లేదని, పొరపాటున కౌగిలించుకున్నానని, పొరపాటెవళ్లకైనా వస్తుందని, ఇవాళ ఈయనైనాడు, రేపు ఇంకొకళ్ళు కౌగిలించుకోవచ్చు అంటే పొరపాటునని, ఈ మాత్రం దానికాయన అంత కోప్పడవలసిన పని లేదని ఇత్యాది కోపోపశమన వాక్యాలతో ఆ పెద్ద మనిషిని శాంతింపజేశారు. ఇంకా నేను నిలబడి ఉంటే ఎవళ్లని కౌగిలించుకుంటానో అని భయపడి నాకు కూర్చోవడానికి కొంచెం స్థలం ఇచ్చారు. పైబల్ల మీద పెట్టె పెట్టి దానిమీద మడత మంచము చాపా పెట్టి ఇవన్నీ కలిపి పైన గొలుసు కనబడితే దానికి వీట్లకి సాయంత్రం కొన్న చేంతాడు వేసి లాగి బిగించి కట్టాను. ఇంక సామాన్లకు పర్వాలేదు గదా అని సుఖంగా కూర్చున్నాను.
ఇంతట్లోకే ఎందుకో రైలాగింది. అంతా తొంగి చూశారు. ఇంకొక్క క్షణానికి గార్డులు ఇద్దరూ మా పెట్టెలోకి వచ్చి గొలుసు ఎవరు లాగారు అన్నారు. ఎవరూ మాట్లాడలేదు. పైకి చూశారు. నా సామాను కేసు చూపించి ఈ సామానెవరిది అన్నారు. మళ్ళీ ఏం పుట్టి మునిగిపోయిందో అని హడలుబోతూ నాదేను అన్నాను. ఎందుకలా గొలుసుకు కట్టావు? సామాను రైలు కుదుపుకు కింద పడిపోకుండాను జాగ్రత్తగా ఉంటుందని అలా కట్టా. పెట్టెలోని వారంతా ఊరికే నవ్వడం ఆరంభించారు. గార్డు యాభై రూపాయల జరిమానా ఇవ్వమన్నాడు. నా దగ్గరేమీ లేదు, ఇచ్చుకోలేను, క్షమించమని ప్రాధేయపడ్డాను. ఆఖరుకు ఎలాగైతేనేమి నా సామానుని గొలుసుని విప్పివేయమని వాళ్ళు చక్కా పోయినారు. వాళ్ళు వెళ్ళిన తరువాత నా అపరాధమేమిటని పక్కనున్న వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. అక్కడ గొలుసు కాస్త లాగితే రైలు అలా ఆగుతుందా అనుకున్నాను. ఇంకా కాసేపటికి రైలు మళ్లీ కదిలింది. నా పెట్టెలో కొందరు దిగారు, మరికొందరు ఎక్కారు. కాసేపు ఉండి బండి మళ్లీ బయలుదేరింది. నా పక్కన ఒక బ్రాహ్మణ వితంతువు, సుమారు నలభై సంవత్సరాల మనిషి, నా వైపు వీపు పెట్టి కాళ్ళు బల్లమీదికి చాచుకుని కూర్చుంది. కొంతసేపటికి కునికిపాట్లు పడటం మొదలుపెట్టింది. మన దేశ దారిద్ర్యము, ప్రజల అజ్ఞానము, వితంతువుల దుర్భర అవస్థ ఇత్యాది విషయాలను గురించి ఆలోచిస్తూ ఈ దేశం ఎప్పుడు ఏ తీరిన బాగుపడుతుందా అనుకుంటూ, అయినా మంచి కాలం సమీపిస్తుంది, నేను మూడు నాలుగు సంవత్సరములలో స్వదేశానికి తిరిగి వచ్చి ఈ కష్టాలను తొలగిస్తాననుకుంటూ నేను నిద్రపోయాను. రకరకాల కలలొచ్చినవి. కొంతసేపటికి మెలకు వచ్చింది. నా పక్కన ఉన్న బ్రాహ్మణ వితంతువు వీపున జార్లాబడి ఇంతసేపు నిద్రపోయినట్లు తెలుసుకున్నాను. ఆవిడ ఇంకా నిద్రపోతూ ఉన్నది కాబోలు. ఆ సంగతి నాకేం తెలుసు? నేను లేపడంతోటే వెనుకకు ఆవిడ నా ఒళ్ళో పడ్డది. ఆవిడ గోవిందా గోవిందా అని లేవబోయి మళ్లీ వెనుకకు పడ్డది. ఆవిడ లేవడానికి పునఃప్రయత్నం చేస్తూ ఉంటే పాపం మళ్లీ పడుతుందేమోనని నా చెయ్యి ఆవిడ వీపుకు బోటు పెట్టి కొంచెం తీశాను. లేచి నా సహాయం వల్ల లేచాను గదా అని సంతోషించడానికి బదులు కోపంగా, అదేమబ్బాయ్, కొంచెం దూరంగా కూర్చోకూడదు? ఊరికే మీదికి రాకపోతే నీకు తోడబుట్టిన వాళ్ళు లేరా? ఇల్లు బయలుదేరి రావడమే చాలునే ఒక్కతును. నా బ్రతుకంతా ఇలాగనే వెళ్తున్నది. దారిలో ఎరుగున్న వాళ్ళెవరైనా కనబడకపోతారా అని నేటికి తెగించి తిరుపతి వెడదామని బయలుదేరినందుకు ఈ అవస్థలన్నీ పడవలసి వచ్చింది.
ఆ మహారాజే ఉంటే ఈ అవస్థ లేకపోయేది సరికదా, చచ్చి స్వర్గానున్నారు. ఎప్పుడు రాత్రిళ్ళు రైల్లో ప్రయాణం చేసినా ఒసేవ్ నీకు మెలకు ఉంటే జబ్బు చేస్తుంది, ఎలాగో కాస్త సందు చేసుకుని నడ్డి వాల్చమనేవారు అని ఒక మాట కళ్ళు కద్దుకొని ఒక మాట ముక్కు తుడుచుకొని మళ్ళీ ఆవిడ కునికిపాట్లు పడటం మొదలుపెట్టింది. నేను లఘుశంకకు వెళ్లవలసి వచ్చింది. ఎక్కడికి వెళ్ళడానికి ఏమి చేయడానికి తోచింది కాదు. ఒక్క మాటు రైలు ఆగుతే బాగుండును, దిగి వెళ్ళి రావచ్చును అనుకున్నాను. గొలుసు లాగుదామా అనుకుని యాభై రూపాయల జరిమానా మాట జ్ఞాపకం వచ్చి తిన్నగా కిటికీ దగ్గరికి వెళ్ళి రైలు ఒక్క మాటు ఆపమని గార్డుగారిని కేకవేశాను. నా కేకే ఎవ్వళ్లకీ వినపడలేదు. కడుపుబ్బుకు వస్తోంది. ఏమీ తోచింది కాదు. అక్కడ కూర్చుని పెద్ద మనిషినొకాయనను పలకరించి నా అవస్థ చెప్పి ఇలా కేకేశాను, ఎవళ్ళూ పలకలేదు, ఎలాగో అని అడిగాను. ఆయన నవ్వి, అబ్బాయి వట్టి వెర్రివాడిలా ఉన్నావు, మనకు కావలసి వచ్చిన చోటల్లా రైలు ఆపరు, ఇక్కడే గది ఉంది, ఒకటికి వెళ్ళవలసి వచ్చినా రెంటికి వెళ్ళవలసి వచ్చినా ఆ గదిలోనికి వెళ్ళవచ్చునని చెప్పి గది చూపించారు. వెళ్ళి వచ్చి కూర్చుని కాసేపు కునికిపాట్లు పడేసరికి తెల్లవారింది. చక్కగా రైలు ప్రతి స్టేషన్లోనూ ఆగడము, ఎక్కే జనానికి దిగే జనానికి తగిన సౌకర్యము, రైలులో కూర్చున్న వాళ్ళు మళ్ళీ దిగనక్కర్లేకుండా అందులోనే పాయఖానా, ప్రతి స్టేషన్లోనూ జనానికి అత్యవసరమైన పదార్థాలన్నీ అమ్మరావడము, అన్ని ఏర్పాట్లు బహు బాగున్నవనుకున్నాను. అందుకనే ఇంగ్లీష్ వాళ్ళు అంత గొప్పవాళ్లైనారనిపించింది. ఇలా ఉండగా ఉదయం తొమ్మిది గంటలయ్యేసరికి బేసిన్ బ్రిడ్జ్ అనే స్టేషన్ వచ్చింది. నేను స్టేషన్లో దిగే జనాన్ని చూస్తూ నిలబడ్డాను.